T V forty nine news కి స్వాగతం. ఆత్మకూరు పురపాలక సంఘం మున్సిపాలిటీ కౌన్సిలర్ల సాధారణ సమావేశం మంగళవారం ఉదయం పదకొండు గంటలకి మున్సిపల్ ఆఫీస్ నందు చైర్పర్సన్ మారుఫ్ ఆసియా అధ్యక్షతన జరిగింది. సదరు సమావేశానికి మున్సిపాలిటీ కమిషనర్ హరిప్రసాద్, మున్సిపల్ కౌన్సిలర్లు, మున్సిపల్ సిబ్బంది, అధికారులు పాల్గొన్నారు. సదరు సమావేశంలో పదిహేను అంశాలని ప్రవేశపెట్టగా పదిహేను అంశాలను ఆమోదించడం జరిగింది.
అవుతుంది, దానివల్ల ట్రాఫిక్ జామ్ ఉంటుంది, కాలుష్యం ప్రాబ్లం అవుతుంది
అంటారు కౌన్సిల్ ఎప్పుడు ఎప్పుడు తీసుకుంటారు వాళ్ళు?
లేదా
ఇప్పుడు కొత్తదేం కాదు,
అదే ఎప్పుడు జరిగేది
గతంలో
మీరు కొత్తగా వచ్చినారు,
మేడం ఎప్పుడు
సార్.
ఎగ్జిబిషన్ పాతదే, మేము పాతలోనే ఈడ.
గతంలో గతంలో ఎగ్జిబిషన్ వాళ్ళు మేమే ఓపెనింగ్ చేసినాం.
ఎలా చేస్తాను
సేమ్ వాళ్ళే
ఆ?
ఈసారి మా ప్రమేయమే లేకుండా మీరు పర్మిషన్ ఇచ్చినారు.
వాళ్ళే మేము లాస్ట్ ఇయర్ వాళ్ళే.
నాకు తెలీదు.
ఎట్లు ఇస్తారు సార్ అట్లా?
ఎట్లా ఇస్తారు? ఎవరి దగ్గర
జీవన్ ఎలా
ఎట్లు?
తీసుకున్నారు?
తీసుకొచ్చాను
మాకు ప్రోటోకాల్ ఉందా లేదా?
ఇప్పుడే స్టాప్ చేసేస్తా నేను,
ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చెప్పండి సార్. కౌన్సిలర్లకి ప్రోటోకాల్ ఉందా లేదా వార్డులలో తిరగడానికి? ఫస్ట్ అది చెప్పండి.
మీ కోఆర్డినేషన్ ఇవన్నీ మళ్ళీ
ఇప్పుడే ఆపిచ్చేస్తాను ఎగ్జిబిషన్.
ఫస్ట్ అది చెప్పండి సార్.
సచివాలయం వైజ్ది నేను టీ టీమ్ వైజ్గా సచివాలయం వైజ్గా
ఎక్కడ పిలిచినారు సార్? పింఛన్లు పంచితే ఎవరో ఎవరో పంచినారు. పింఛన్ల కౌన్సిలర్లకు ఒక్కరికి కూడా పిలిచలే. మేము ప్రోటోకాల్ లేదా పింఛన్లకి?
వాళ్ళనే పిలుచుకోండి, ఎవరితో ఇప్పించినారో
సచివాలయం వైజ్ వెళ్ళి మీటింగ్స్ పెట్టుకొని
ఎవరితో ఇప్పిస్తున్నారు?
పెన్షన్స్ వాళ్ళనే కౌన్సిల్ వాళ్ళతోనే జరిపించుకోండి.
వాళ్ళే చెప్తాను.
వాళ్ళతోనే
కౌన్సిల్
ఆ పని చేయండి సార్.
జరిపించుకోండి.
మీటింగ్ కూడా వాళ్ళతోనే జరిపించుకోండి.
ఈరోజు ఈరోజు ఒక నెలలో ఒకరోజు మాతో ఎందుకు
నేను రాను ఇంకా అయితే.
ఎందుకు రావాలి సార్ మేము?
అవసరం
అన్న ఇప్పుడు మీటింగ్ పెట్టుకొని అందరు సెక్షన్ వైజ్ చెప్తాను.
సార్? మీకు అన్నీ తెలుసు, కానీ మీరు మిస్యూజ్ చేస్తున్నారు.
ఇంకోసారి ఆ మిస్టేక్ రాని మేడం లే మిస్టేక్
హలో సార్, డైరీ వీధి పక్కన పాత పైప్ లైన్ ఉంది, అది అందుబాటులో లేక పాత వచ్చేసి మన కుంకులమ్మ గుడి కాడ కొత్త పైప్ లైన్ వేసినారు. నాలుగు ఐదు పైప్ లైన్లు ఆడ అవసరం ఉంది. ఇది కుక్కలు పెడతా అనేది ఇంతకు ముందు మేము చాలా సార్లు చెప్పినాము. దాని గురించి ఎందుకు స్పందించడం లేదు అనేది నాకు అర్థం కావడం లేదు. ఈ కుక్కలు బ- బయట చిన్నపిల్లలు ఏమైనా పోవాలి, ఏమైనా రావాలి, స్కూల్ నుంచి ఆ, బస్సు కాడ నుంచి ఇంటికి రావాలంటే చాలా భయం వస్తుంది. అసలు ఈ స్కూల్కి పోవాలంటే కూడా ఇబ్బందిగా ఉంది. దాని గురించి మీరు యాక్షన్ తీసుకోవాలి సార్. అది చాలా సార్లు చెప్పినాం మనం, అది ఏమైతుందో ఏమో, అది ఇంజక్షన్లు వేస్తారన్నారు, అది ఏదో ఆపరేషన్ చేస్తున్నారు, ఏమేమో చెప్పినారు. కుక్కలది మాత్రం మీరు వెంటనే స్పందించాలి సార్.
కుక్కలది కొత్త ఏజెన్సీ వాళ్ళు పిలవలేదు ఈ పైప్ లైన్ ఇప్పుడు వస్తాను, మీటింగ్ అయిపోతుంది చూసి చేస్తాను.
సార్, ఒక వార్డులో ఒక లైట్ ప్రాబ్లం ఉంటుంది సార్. ఆ లైట్ ప్రాబ్లం మేమే చెప్పింటాం, పలానా చాట లైట్ ప్రాబ్లం ఉంది. కానీ ప్రజలు ఏమంటున్నారంటే నువ్వు వేపిలా వేరే వాళ్ళు వేయించినారంట. అది ఎవరి వల్ల తప్పు జరుగుతుంది? చేపించింది వర్క్ మేమే చేపిస్తుంటాం కౌన్సిలర్లమే. కానీ ప్రజలు మాత్రం మీరు చేపిలా అతను చేపించినాడు ఇతను చేపించినాడు అంటున్నారు. మళ్ళీ అది ఎలా ఎలా జరుగుతుంది తప్పేది? మా కౌన్సిలర్లు పిలిచడం వల్లనే కదా, మీరు ప్రోటోకాల్ పిలిచడం వల్లనే కదా ఇది కేవలం జరుగుతున్నది ప్రజల్లో.
ఒక పని
ప్రజల్లో మాకు చెడ్డ పేరు వస్తుంది కదా దానివల్లనే కదా
ఒక పని అంటే కోఆర్డినేషన్ లేదు అనుకోవచ్చు, అన్ని పనులు అట్లా చేస్తే
సార్. మీ మేము వస్తామో రామో సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలియపరచాలా మాకు. అక్కడికి వస్తామో లేదో ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలియపరచాలా మాకు.
ఓకే.
పెద్ద వెహికల్స్ కూడా ట్రాఫిక్ ప్రాబ్లం ఉంది మేడం. ఇంకోటి ఆ ఆవుల మీద కూడా పెద్ద వెహికల్స్ ఎక్కిస్తున్నారు, అది కూడా చూసి తట్టుకోలేము. కాబట్టి సంబంధిత ఆవు యజమానులకు నోటీసులు ఇష్యూ చేయండి సార్. ఒకటికి రెండు సార్లు ఇష్యూ చేయండి, లేని పక్షంలో గోశాలకు తరలించండి.
సార్ ఇప్పుడు అక్క అడిగినట్లు డాగ్స్ ఇది కౌస్ ప్లస్ కోతులది వచ్చాయక్క. మాకు కూడా సిడిఎంఏ గారు, మున్సిపల్ మినిస్టర్ నారాయణ సార్ గారు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. త్వరలోనే మీకు అది పూర్తిగా మీరు అన్నట్లు కమేలకు కానీ కమేల సారీ ఇది గోశాల గోశాలకు గోశాలకు పంపిస్తారు. నెక్స్ట్ ఈ కుక్కలది ఒక ఏజెన్సీ వాళ్ళకి ఇచ్చాము, వాళ్ళు స్పందించడం లేదు.
కానీ సార్ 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 గోశాల అంటున్నారు, నోటీసులు ఫస్ట్ ఇచ్చిన తర్వాత కదా సార్.
నోటీసులు రెండు మూడు సార్లు ఇచ్చిన తర్వాత గోశాలకు
ఫస్ట్ నోటీసులు ఇష్యూ చేయండి సార్, ఒకటికి మూడు సార్లు.
కాదండి, ఎవరికైనా కానీ కాదండి, ఆల్రెడీ ఒక నోటీస్ పంపించానండి.
వాల్ పోస్టర్ టైప్లో ఇవ్వాలి.
అదే పేపర్ ప్రకటన కూడా ఇవ్వండి సార్ ఒకసారి.
పేపర్ వాల్ పోస్టర్లు కూడా ఇస్తే
సంతోషం.
లే లేకుండా మా మీద పడతారు అందరూ. లేలే లేదు, మా మీద పడతారు.
లేదండి, కాదండి, నోటీసులు ఇచ్చి ఓకే ప్రాసెస్ ప్రకారం చేస్తాం.
వీళ్ళే ప్రకటించి వీళ్ళే చేసిందని మా మీద పడతారు. పంపిస్తే బాగుంటుంది సార్.
అక్కడ కుక్కలది ఏజెంట్ వాళ్ళకి ఇచ్చాము, స్టేట్ వైడ్ ఇచ్చాము, వాళ్ళు స్పందించడం లేదు. కౌన్సిల్లో పెట్టి వేరే వాళ్ళకి ఎవరైనా ఉంటే గినా వాళ్ళు కూడా బిల్లులు కాలేదని రాలేదు. కావున కొత్త వాళ్ళు ప్రపోజల్ పెట్టి నిర్ణయం చేసుకొని నెక్స్ట్ కౌన్సిల్లోనే
సార్ తోటేరి ఏరియాలో ఖాళీ ప్లేసెస్ ఎక్కువ ఉన్నాయి సార్ సొసైటీ వాళ్ళు. ఆ గడ్డి చెత్త ఉండడంతో బండ్రగబ్బలు తేలు ప్రతి డైలీ తేలు పిల్లలకు కుట్టడం ఇట్లా జరుగుతుంది.
నోట్ చేసుకోండి.
బయటకు వచ్చే ముందు ఖచ్చితంగా చూసుకోవాలి. అది కాస్త వాళ్ళ పర్సనల్ ప్లేస్ వాళ్ళని క్లీన్ చేసుకోమని చెప్పండి సార్ కొంచెం.
ఓకే,
ఎందుకంటే అక్కడ అది ఎక్కువ ఉండడం వల్ల దోమలు ఈ తేలు ఎక్కువైనాయి సార్ అందుకని.
ప్రైవేట్ ప్లేసెస్ ఉంటే నోటీస్ ఇవ్వండి
ఇస్తాం. ఓకే
ఎందుకంటే తేళ్ళు ఇవి ఎక్కువ ఉన్నాయి సార్ దానివల్ల.
ఓకే.
दिन को पड़ते हैं, रात को पड़ते हैं। उन्होंने बोले सर कॉल कौन लिफ्ट करते हैं बोलो।
చైర్మన్ గారిని కమిషనర్ తీసుకోవాలని. వీధి కుక్కలు, ఆవులు, నెక్స్ట్ ఈ బిల్డింగులు పాడవనేటివి ఉన్నాయి మేడం. మన ఇండ్ల ముందర బిల్డింగులు పాడవనేటివి ఉన్నాయి.
పాత పాత.
అదంతా గడ్డి మొలిచి అంతా దోమలు, బ్లీచింగ్ వేయడం లే.
ప్రైవేటా గవర్నమెంట్?
గవర్నమెంట్వే. వాళ్ళైతే ఆచేయడం లే అది ఇండ్లను. అది ఏం చేయాలో ఏమో మీరు.
ఏం బిల్డింగ్స్ ఉన్నాయి?
గారికి, మా తోటి కౌన్సిలర్లకు, ప్రజాప్రతినిధులకు, విలేకరులకు అందరికీ నా యొక్క నమస్కారం సార్. ఒక చిన్న డౌట్ సార్, మీరు ఇక్కడ ఎగ్జిబిషన్ పర్మిషన్ ఇచ్చినారు. ఇక్కడ కౌన్సిలర్లకు కానీ చైర్మన్ కానీ ఒక మాట కూడా చెప్పకుండా ఇచ్చినారు. అక్కడ దానివలన చాలా ఇబ్బంది అవుతుంది, ట్రాఫిక్ జామ్ అవుతుంది, కాలుష్యం పొల్యూషన్ అవుతుంది.
అవును, ఎవరి దగ్గర తీసుకున్నారు వాళ్ళు పర్మిషన్?
పర్మిషన్ ఎట్లా ఇచ్చినారు సార్? చెప్పాల్సిన అవసరం లేదా కౌన్సిలర్లకు కానీ అలా?